హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నేను పిల్లలకు ఎంతో ఇష్టమైనటువంటి కుల్ఫీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ కూడా. అలానే అందులోనూ హాలిడేస్ కాబట్టి పిల్లలు డైలీ ఐస్ క్రీమో లేదో కుల్ఫీనో ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కదా. ఈ విధంగా అయితే ఇంట్లో చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. మనం ఫ్రిడ్జ్లో మాత్రం సిక్స్ టు ఎయిట్ అవర్స్ మాత్రం పెట్టేసుకోవాలి. ఇదైతే మాత్రం ఈవినింగ్ లోపు చేసేసుకొని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఇంకా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది కుల్ఫీ అనేది. ఇక్కడ నైట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే నైట్ అంతా బాగా ఫ్రీజ్ అయ్యి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇక పిల్లలు చూసారంటే ఇంకా ఆ కుల్ఫీ అయ్యేంత వరకు అస్సలు వదలరు. కాబట్టి నైట్ పెట్టుకున్నారంటే పర్ఫెక్ట్గా కూడా ఫ్రీజ్ అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్న కప్పుతో అయితే క్వాంటిటీ ఒక కప్పు వాల్నట్స్, అలానే ఒక కప్పు జీడిపప్పులు, ఒక కప్పు బాదం వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇదైతే ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయ్యాక తీసి ప్లేట్లోకి పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. వేడి మీద వేసామంటే ముద్దగా అయిపోతుంది, పొడిగా కాకుండా. కాబట్టి చల్లార్చుకోవాలి. తర్వాత అయితే అదే పాన్లో నేను హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకున్నాను. ఇక్కడ పాలు కూడా మరీ ఎక్కువ మరిగిపోవాల్సిన పని లేదు. ఒక రెండు మూడు పొంగులు వస్తే సరిపోతుంది. అంతవరకు అయితే మాత్రం కలుపుతూ మంటను సిమ్లో పెట్టుకొని పాలనైతే మరిగించుకోవాలి. తర్వాత ఒక మిక్సీ తీసుకొని మనం వేయించుకున్న బాదం జీడిపప్పులు ట్రాన్స్ఫర్ చేసేసుకొని అందులోనే కొద్దిగా ఇలాచి, తర్వాత కొద్దిగా కుంకుమ పువ్వు, అదే కప్పుతో ఒక కప్పు దాకా షుగర్ వేసుకొని ఈ విధంగా అయితే కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాకుండా అక్కడక్కడ బాదం, వాల్నట్టు అలానే జీడిపప్పులు ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుంటుంది కుల్ఫీలో. తర్వాత దీన్ని అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు మిల్క్ పౌడరు, పాల పొడిని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మనం డైరెక్ట్గా పాల పొడి పాలల్లో వేసామంటే గడ్డలు కట్టేస్తుంది. ఈ విధంగా చేసామంటే మనకు ఉండలు కట్టకుండా పర్ఫెక్ట్గా అయితే అవుతుంది. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇక్కడ నేను బాదం పప్పులు వేసుకున్నాను కదండి, అదే కప్పుతో రెండు కప్పుల దాకా పాలు అయితే తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం మరిగించుకున్నాం కదా హాఫ్ లీటర్ పాలు, అవి కాకుండా ఇవి సపరేట్గా మళ్ళీ బాయిల్ చేసుకొని చల్లార్చుకొని వేసుకుంటున్నాను. మొత్తం వేసేసుకున్నాక బాగా మిక్స్ చేసేసుకొని ఇక్కడ పాలు కూడా బాగా మరిగాయి. ఇందులోకైతే స్టవ్ ఆపేసి కానీ లేదా సిమ్లో పెట్టుకొని కానీ మీ కన్వీనియంట్ని బట్టి ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. మనము మిల్క్ పౌడర్ వేసాం కాబట్టి త్వరగానే ఉండలు కట్టేస్తుంది కాబట్టి చూసుకొని ఈ విధంగా కలుపుకుంటూ వేసుకోవాలి. మనము ఆల్రెడీ మనము ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం కాబట్టి మోస్ట్లీ గడ్డలు అయితే కట్టదు, కాకపోతే మీరు మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నాక కాసేపటికి కన్సిస్టెన్సీ అనేది కాస్త తిక్కుగా అనిపిస్తుంది. అప్పుడైతే స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా మొత్తం చల్లారాక ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడైతే నేను కుల్ఫీ మౌల్డ్లోకి అయితే వేసుకుంటున్నాను. అలానే మిగిలింది గ్లాస్లో కూడా వేసాను. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అదైతే అందులో వేసుకోవచ్చు. కుల్ఫీ మాత్రం పర్ఫెక్ట్గా అయితే ఫ్రీజ్ అయితే చాలు, పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి మీ దగ్గర ఏముంటే అందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే కుల్ఫీ మౌల్డ్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఈ విధంగా అన్నింటినీ అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత మిగిలింది అయితే నేను గ్లాస్లోకి అయితే వేసుకున్నాను. ఈ విధంగా మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక క్యాప్స్ వేసేసుకొని తర్వాత అయితే ఇక్కడ నేను గ్లాస్లో మాత్రం కుల్ఫీ స్టిక్ ఉంటుంది కదండి, అది పెట్టేశాను. అది పెట్టి ఫ్రీజ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా క్యాప్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి సిక్స్ టు ఎయిట్ అవర్స్. నేనైతే నైట్ అంతా పెట్టేశాను, అప్పుడే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాక తీసి చల్ల చల్లగా సర్వ్ చేసేసుకోవడమే. ఇదైతే ప్రాసెస్ చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. కంపల్సరీ పిల్లలకైతే చేసి పెట్టండి. నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, thank you for watching.